ఎస్టర్డే మీరు చెప్పిన క్లాస్లో ఇది హోంవర్క్ ఇచ్చారు కదా, ఈ ట్రయాంగిల్స్ కౌంట్ చేస్తే ఫిఫ్టీ వచ్చాయి, బట్ ఆన్సర్ మాత్రం ఫార్టీ ఎయిట్ ఉంది.
అంటే నిన్న మీకు ఇచ్చిన హోంవర్క్ ఇది ఇచ్చాను కదా, ఇచ్చినప్పుడు మీరు చేసింటే కౌంటింగ్ ఎలా చేశారంటే ఇలా each and everything one one count చేశారా? ఓకే, కౌంట్ చేస్తే నీకు ఎంత వచ్చింది?
వన్ వన్ ఫిఫ్టీ వచ్చింది.
ఫిఫ్టీ వచ్చింది. కానీ ఆన్సర్ నన్ను అని పెట్టారు.
Yes
అందుకే ఇది ఎగ్జామ్లో కూడా చాలా ఇంపార్టెంట్. స్టూడెంట్స్ ఏం చేస్తుంటారంటే చాలా మంది స్టూడెంట్స్ కౌంట్ చేస్తారు. కౌంట్ చేసినప్పుడు ఈ ఆన్సర్లో ఏదో ఏదో ఒక విధంగా కౌంట్ చేసినప్పుడు ఈ మూడు ఆన్సర్లో లేకుండా డిఫరెంట్ నెంబర్ వచ్చినప్పుడు ఆన్సర్ నన్ను అని పెట్టేవాళ్ళు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత కీ చూసుకుంటే ఖచ్చితంగా ఈ మూడిట్లో ఆన్సర్. అప్పుడు మీరు చేయాల్సిన విధానం ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్ బాగా గమనించాల్సింది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, ప్రతి ఒక్క ట్రయాంగిల్ ని క్లియర్ కట్ గా కౌంటింగ్ చేయడం అనేది స్టాప్ చేయాలి. దీనికంటూ కూడా ఒక లాజిక్ ఉంటుంది. లాజిక్ ఉన్నప్పుడు మాత్రమే ఎగ్జామ్ హాల్లో ఇవ్వడం జరుగుతుంటది. ఇది చూడండి, ఇప్పుడు నీకు ఒక చిన్న డౌట్ వచ్చింది అంటున్నారు కదా ఎస్టర్డే క్లాస్ లో, ఇది నెంబర్స్ మీద ఐడియా ఉందా?
yes one two three four five natural.
ఇవి ఏ numbers? Okay, natural numbers. Natural numbers మీద ఐడియా ఉన్నాయి కాబట్టి అదే విధంగా నెక్స్ట్ నెంబర్స్ ఏ numbers?
Two four six eight even
ఇవి even number. Okay, next three five seven nine eleven ఇవే numbers?
odd numbers.
Okay, odd number. నువ్వు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఇచ్చిన ఫిగర్ని బాగా అబ్జర్వ్ చేసావు, ఆల్రెడీ కౌంట్ చేసావు, కౌంట్ చేస్తే నీకు ఫిఫ్టీ వచ్చాయి, కానీ అది రాంగ్ అయింది. రాంగ్ అయింది కాదు, నీకు ఎగ్జామ్ హాల్లో రాంగ్ నాకు వచ్చిన ఆన్సర్ ఇక్కడ ఉంది కదా అనుకుని పెడతావు, కానీ అదే రాంగ్. ఖచ్చితంగా ఈ మూడిట్లో ఆన్సర్ ఉంది. ఆల్రెడీ నువ్వు చూసావు ఆన్సర్ ఏంటంటే ఏ.
Forty.
కానీ ఇది ఎగ్జామ్ హాల్లో ఎలా చేయాలి? ఫస్ట్ చూడు, కింద బాటంలో ఉన్న ట్రయాంగిల్స్ ని కౌంట్ చేయాలి. One two three four five.
One two three four five.
ఇప్పుడు మనం చెప్పిన దాంట్లో ఫైవ్ అనేది ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది.
Odd number.
Odd five అనేది ఆడ్ నెంబర్. ఆడ్ నెంబర్ కి ఒక ఫార్ములా ఉంటుంది, అదే one by eight into n into n plus two two n plus one minus one. ఇది ఫార్ములా చేస్తే వస్తుంది ఆన్సర్. ఇప్పుడు ఎన్ అనేది ఎంత తీసుకోవాలి సార్ అని నీకు డౌట్ ఉండిద్ది వేదాంత్. ఇప్పుడు ఎన్ అనే దాంట్లో ఫైవ్. ఒకవేళ ఇక్కడ ఈవెన్ నెంబర్ ఉంటే ఈవెన్ నెంబర్ తీసుకోవాలి, కానీ మనకి ఇచ్చింది ఏ సంఖ్య, ఏ దాని మీద ఉంది?
Odd number.
Odd number మీద ఉంది. ఆడ్ నెంబర్ ఉంది కాబట్టి ఎన్ అనేది ఎట్లా ఎంత ప్లేస్ అప్లై చేయాలి? ఫైవ్ అప్లై చేయాలి.
Five
ఇప్పుడు వన్ బై ఎయిట్కి వన్ బై ఎయిట్ అలానే రాస్తున్నాం. ఎన్ అంటే ఎంత?
five
five. Five plus two ఎంత?
seven
Seven. Next n into two ఎంత?
five five into two ten
Ten. Super super. Ten plus one ఎంత? Eleven.
eleven
Total minus one. ఇప్పుడు చూడు, one by eight, five seven జర ఎంత? Thirty five.
thirty five eleven one
Ten plus one ఎంత? Eleven. total ఎంత? Minus one. చూడు ఏ విధంగా చేయగలుగుతున్నాం. ఇప్పుడు దీన్ని చేసే విధానం చూడు, వన్ బై ఎయిట్ చేస్తున్నాం. ఇప్పుడు eleven into five fifty, fifty five కదా, fifty five.
eleven five fifty five
Eleven three sir thirty three.
thirty three
Thirty three ఒక ఫైవ్ ఎంత అంటే త్రీ ఎయిటీ ఫైవ్ వచ్చింది.
thirty eight
అంటే three eighty five minus one ఎంత వస్తుంది? త్రీ ఎయిటీ ఫైవ్ అంటే three eighty four.
five three eighty four
Absolutely three eighty four.
four
ఇప్పుడు చూడు, ఇది క్యాన్సిలేషన్ చేయొచ్చు. టేబుల్ చేస్తాం. టూ ఫోర్ జర్, ఇప్పుడు టూ వన్ జర్ వన్ మిగులుతుంది, టూ nine జర్, ఇప్పుడు టూ టూ జర్ ఫోర్, ఇప్పుడు four one జర్ four four జర్ sixteen, three మిగులుతుంది, four eight జర్ thirty two.
two four nine nine four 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 six thirty two forty eight.
అంటే ఆన్సర్ ఎంత వచ్చింది? Forty eight వచ్చింది.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఎంఆర్ స్టడీ సర్కిల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్తోనే మేము ఇంకా ముందుకెళ్తాం. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.